మిత్రులందరికీ నమస్కారం. నన్ను గెలిపించి 15 నెలలు అవుతుంది, కానీ ప్రత్యక్షంగా ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టలే. ఫస్ట్ టైం మీతో ఇంటరాక్ట్ అవుతున్నా. జనరల్గా నాలాంటి వాడిని ఈ ఆర్భాటాలకు పోడు, ఈ ఊకే ప్రెస్లలో చెప్పుడు, ఫ్లెక్సీలలో పెట్టించుకున్నాడు, సన్మానాలు చేయించుకోడు కొంచెం నాకు ఇష్టం ఉండదు. కాబట్టి నేను మామూలు మనిషిని కాబట్టి జర నేను పని మీద పడతా. నన్ను మొట్టమొదటగా గెలిపించిన తర్వాత నాకు అర్థమైన సమస్య ఏంటంటే, రైల్వే నిలయం నుంచి మొదలుపెట్టి మొత్తం ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ఎస్పెషల్లీ మల్కాజ్గిరి పార్లమెంట్ అసెంబ్లీ, తర్వాత మేడ్చల్ అసెంబ్లీ, ఇవన్నీ కూడా రైల్వే సమస్యలతో ముడిపడినటువంటి ప్రాంతం ఇది. రైల్వే నిలయం ఇలానే ఉంటుంది, రైల్వే ఆఫీసులన్నీ ఇలానే ఉంటాయి, కార్ఖానాలు ఇలానే ఉంటాయి, అల్లుకొని పోతాయి మొత్తం రైల్వే లైన్లు అన్నీ కూడా ఈ సెగ్మెంట్ నుంచి. అందువల్ల అనేక సంవత్సరాలుగా గేట్ల కాడ అటొక కిలోమీటరు ఇటొక కిలోమీటర్ జామవుడు, ప్రజలు తిట్టుకుంటూ పోయేదాన్ని నేను కళ్ళారా చూసిన. మొట్టమొదటగా నేను చేసిన పని ఏంటంటే, ఒక 1 డే 2 డేస్ హైదరాబాద్ జోన్కు సంబంధించిన, సికింద్రాబాద్ జోన్కు సంబంధించినటువంటి ఇద్దరు డిఆర్ఎంలు ఇంజనీర్లతో కలిసి ఫీల్డ్ విజిట్ చేసిన నేను. మొత్తం మేడ్చల్ కాడ మొదలుపెట్టి మొత్తం అప్ టు మళ్ళీ ఎన్ఎఫ్సి దగ్గర ఉండేటువంటి రైల్వే గేట్ల వరకు అన్ని లైన్లకు సంబంధించినటువంటి నేనే స్వయంగా వాళ్ళని తీసుకొని పోయినా. ఫీల్డ్ మీద పోతున్నప్పుడు ఏమేమి సమస్యలు ఉన్నాయో లోకల్ ప్రజలతో తెలుసుకొని మళ్ళీ ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టా. వీటన్నిటితో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టా. మీటింగ్ తర్వాత ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా కేంద్ర మంత్రి గారు అశ్విని వైష్ణవ్ గారితో మీటింగ్ పెట్టుకున్నా, ఒకటిగా 2 సార్లు పెట్టుకున్నా. కొన్ని సమస్యల మీద స్వయంగా నేనే పార్లమెంట్లో కూడా మాట్లాడినా. ఈ పార్లమెంట్ పరిధిలో రైల్వే అల్లికలు ఉంటాయి, నాకున్న పనంతా ఇదే ఉంటుంది, మీరు కొంత ప్రొయాక్టివ్గా పాజిటివ్గా ఉండాలని చెప్పి అప్పీల్ చేసినాను. కానీ మీకు తెలవాల్సిన ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఈ ఆర్యూబీలు కానీ ఆర్ఓబీలు కానీ దీంట్లో ల్యాండ్ అక్వేషన్ స్టేట్దే ఉంటుంది, స్టేట్ షేర్ కూడా ఉంటుంది. ఆర్ఓబీలలో దాదాపు 70% స్టేట్ షేర్ ఉంటుంది. ఒక 30%, 35% పట్టాల మీద వేసేటువంటిది మాత్రమే రైల్వే పొజిషన్ ఉంటుంది. కానీ నాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడి ప్రభుత్వం సహకరించదనే నిర్ణయానికి వచ్చిన, ఇక్కడ డబ్బులు లేవనే నిర్ణయానికి వచ్చిన తర్వాత నేను ఒక కొత్త ప్రతిపాదన పెట్టిన. 100కు 100% రైల్వే డిపార్ట్మెంటే మీరు డబ్బులు ఇస్తే తప్ప ఇక్కడ ఆర్ఓబీల నిర్మాణం కానీ ఆర్యూబీల నిర్మాణం కానీ జరిగే ఆస్కారం లేదని చెప్పి మంత్రి గారితో మాట్లాడినప్పుడు ఎట్లా సాధ్యమవుతుంది ఇది, మాదంతా దేశం లెవెల్లో ఉంటుంది అని చెప్పి వారు అని చివరికి వారు ఒకటే ఆస్పెక్ట్లో ఒప్పుకున్నారు. మోడీ గారు వందే భారత్ ట్రైన్లు మాత్రమే కాకుండా చెర్లపల్లి, సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి లాంటి రైల్వే స్టేషన్ల మీద వేల కోట్ల రూపాయలు పెట్టి మోడర్నైజ్ చేస్తున్న మోడీ గారు కాబట్టి ఇవాళ మల్కాజ్గిరి, మేడ్చల్ లాంటి రైల్వే స్టేషన్ కూడా మోడర్నైజ్ చేస్తున్న సందర్భం కాబట్టి మేము ఒకటే అడిగినాం, ఇంత ప్రోయాక్టివ్గా, ఇంత పాజిటివ్గా ఇన్ని లక్షల కోట్ల రూపాయలు రైల్వేకి ఖర్చు పెడుతున్నారు, మీరు ఇంకా గొప్పగా ముందుకు పోవాలంటే 100% వీటికి మనమే ఖర్చు పెట్టాలనే ప్రతిపాదన పెట్టాం. ఒకటే మాటకు అంగీకరించిన వారు, ఒకటే మాటకు అంగీకరించి ఇక్కడ జరిగేటువంటి మీరు ఆర్యూబీలు కావచ్చు, ఆర్ఓబీలు కావచ్చు, అన్నిటికన్నీ 100కు 100% 100కు 100% రైల్వే డబ్బులతోటే చేయబోతున్నారు. ఒక్కటి మాత్రం ఇక్కడ రామకృష్ణపూర్ ఉంది, అది వైడనింగ్ ఇంకొక ప్యారలల్ ఇంకో బ్రిడ్జ్ కట్టే ఉంది. అది ఎప్పుడో జిహెచ్ఎంసీ వాళ్ళే స్వయంగా మేమే కట్టుకుంటామని చెప్పి డబ్బులు జమ చేసి ఉన్నారు కాబట్టి ఆ పాత శాంక్షన్ పాత డబ్బుల జమ తప్ప మిగతా అన్నీ కూడా ఇవాళ రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళే చేస్తున్నారు. దీని తదుపరి నేను ఒక ప్రతిపాదన పెట్టిన, రైల్వే డిపార్ట్మెంట్తో జిహెచ్ఎంసీ అధికారుల కోఆర్డినేషన్ మీటింగ్ కూడా పెట్టినాం. ఇలా హైదరాబాద్ మొత్తంలో మీకు తెలుసు అనేక మంది కార్మికులు అటువైపు ఇటువైపు పట్టాలు దాటుతూ ఉంటారు. అంతటా మనకు ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ లేవు, అంతటా కింద పోయేటువంటి ప్యాసేజెస్ లేవు. నేనైనా మీ రైళ్ళ స్పీడ్ పెరిగింది, మీ రైళ్ళ డ్యూరేషన్ కూడా తగ్గింది. ఇలా 5 నిమిషాలకు ఒక రైలు, 10 నిమిషాలకు ఒక రైలు పోతూ ఉంది. ఇప్పుడు పట్టాలు దాటాలంటే కష్టమవుతూ ఉంది. ఒకప్పుడు అంటేనే ఎప్పుడో గంట కోటో 2 గంటల కోటో ట్రైన్ వస్తే పట్టాలు దాచే పద్ధతి ఉండొచ్చు, కానీ లేకపోతే కష్టమవుతుంది. నీకు కళ్ళారా చూసింది ఎక్కడంటే ఫతేనగర్లో, సనత్ నగర్లో ఒక 1000 మంది ఇళ్లల్లో పనిచేసే వాళ్ళు పొద్దున పూట పట్టాలు దాటి సనత్ నగర్ పోతారు, మళ్ళీ సాయంత్రం కానీ ఇటు వస్తారు. మేమేమన్నాము, ఒక మల్కాగిరి మాత్రమే కాకుండా హైదరాబాద్లో ఉన్న అన్ని లైన్లు, అది కాచిగూడ లైన్లు కావచ్చు, అది వరంగల్ పోయే లైన్లు కావచ్చు, ఏ లైన్లు అయినా కూడా అన్నిటికన్నిటికీ మీరు స్టడీ చేసి ఎక్కడెక్కడైతే యాక్సిడెంట్స్ అవుతున్నాయో ఆ యాక్సిడెంట్ జోన్లల్లో ఐడెంటిఫై చేసుకొని మీరు ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ కన్నా ప్లాన్ చేయండి. పట్టాలు కనుక ఎత్తుండి అటువైపు ఇటువైపు రోడ్డు కనుక కిందికి కనుక ఉంటే అండర్ పాస్ అయినా పెట్టండి. స్కూటర్లు, కార్లు, ఆటోలు, మనుషులు పోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి ఒక ప్రతిపాదన పెట్టాం. అది ఇక్కడికక్కడ కాకుండా మీ రైల్వే పోలీసులకి సంపూర్ణంగా అవగాహన ఉంటుంది కాబట్టి యాక్సిడెంట్స్ ఎక్కడైతున్నాయి, ఎక్కడ చచ్చిపోతున్నారో దాన్ని బట్టి జిహెచ్ఎంసీ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని 100కు 100% ఈ రైల్వే ఖర్చుతో చేయాలని చెప్పి ప్రతిపాదన కూడా పెట్టాం. ఆ తదుపరి నేనే స్వయంగా జిహెచ్ఎంసీ అధికారులు, రైల్వే అధికారులతోటి ఒక డే లాంగ్ సెషన్ పెట్టుకున్నాం. ఇవన్నీ ఎక్కడ చెప్పలేము మేము. ఇవాళ
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.